వాస్తవానికి ఇది నమ్మశక్యంగా లేకపోయినా గత కొద్ది రోజులుగా బాగా వైరల్ అవుతుంది. నిప్పు లేకుండా పొగ రాదు అంటారు కాబట్టి ఒకవేళ ఏదైనా ఒక పరిస్థితిలో జరుగుతుందేమో అని. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ Pawan కళ్యాణ్ని ఎంపీ అభ్యర్థిగా రంగంలో దిగమని కోరుతోంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు తన సీటు కూడా ప్రకటించుకోలేదు. మొన్న 24 స్థానాలు వచ్చినా వాళ్ళకి పొత్తులో భాగంగా 5 స్థానాలకు సంబంధించిన అభ్యర్థులనే ప్రకటించారు. ఎంపీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను కూడా ప్రకటించలేదు. భారతీయ జనతా పార్టీ కనుక టీడీపీ Janasena తో కలిసి నడవడానికి సిద్ధమైతే ఖచ్చితంగా ఆయన ఎంపీగా బరిలోకి దిగితే గెలిస్తే కేంద్ర మంత్రి పదవి ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. కేంద్ర కేబినెట్లోకి ఆయన తీసుకునే అవకాశం ఉంటుంది. ఇందులో భాగంగానే విశాఖపట్నం నుంచి కానీ లేదంటే రాజమండ్రి నుంచి కానీ కాకినాడ నుంచి కానీ ఈ మూడు చోట్ల ఎక్కడో ఒక చోట ఆయన్ని ఎంపీగా బరిలోకి దింపాలి అని చెప్పి ఆలోచన చేస్తుందంట భారతీయ జనతా పార్టీ. దీనికి సంబంధించి చర్చలు కూడా జరిగాయి అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఎంతవరకు వాస్తవం అనేది నాకు క్లారిటీ లేదు, కానీ సోషల్ మీడియాలో ఇది బాగా వైరల్ అవుతుంది. నిజంగా అటువంటి నిర్ణయం తీసుకుంటారా? అసెంబ్లీలో అడుగు పెట్టాలనే ఆయన కోరికను పక్కన పెట్టి ఆయన ఎంపీగా లోక్సభలో అడుగు పెడతారా? ఎందుకంటే ఈసారికైనా ఒక్కసారికైనా పోనీ అసెంబ్లీలో అడుగుపెట్టి ఆ సీఎం పదవి గురించి అడిగితే ఓకే, చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు, జన సైనికులు కానీ ఆ పార్టీ నాయకులు ఆయన సీఎంగా కావాలని కోరుకుంటున్న వాళ్ళందరూ. అలా కాకుండా బీజేపీ అడిగిందనో ఇంకొకరు అడిగారనో ఆయన ఎంపీ స్థానానికి ఎందుకు వెళ్తారు? ఇంకా అదేదో నాగబాబు గారు ఎలాగే ఎంపీ స్థానానికి ఆయన సిద్ధంగా ఉన్నారు కాబట్టి అనకాపల్లి నుంచి బరిలోకి దిగితే ఆయన గెలిస్తే ఖచ్చితంగా ఆయనకి ఏమన్నా కేంద్రంలో మంత్రి పదవి ఇప్పించే అవకాశం ఉంటుందేమో బీజేపీ కలిస్తే. కాకపోతే మరి ఇది ఈ ప్రచారం ఫేక్ ప్రచారమా లేదంటే నిజంగా ఇందులో వాస్తవం ఉందనే చూడాలి.